Rama Lakshmana Ki, Rama Lakshmana Janaki, Govinda Govinda Govinda, జై బోలో హనుమాన్ కి జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్.
ఓకే. గోవింద గోవింద, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై బోలో హనుమాన్ కి జై, బోలో హనుమాన్ కి జై, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
దిగండి, ఒక చేయి పట్టుకో, దిగండి.
దించు బాబాయ్.
జై బోలో హనుమాన్.
బాబాయ్ అట్లనే పట్టుకో, అట్లనే పట్టుకో.
శ్రీరామచంద్ర భగవాన్ కి జై. గోవిందా.
దా.
అమ్మ జై శ్రీరామ్ అమ్మ.
జై శ్రీరామ్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి టెంపుల్కి వస్తారమ్మా గుడికి?
మేము చిన్నప్పటి నుంచి వస్తామండి. చిన్నప్పుడు ఇక్కడ
మీరు లోకల్ అమ్మ, ఇక్కడనేనా? మీరు ప్రతి రోజు వస్తారా లేకపోతే ప్రతి సంవత్సరం?
ప్రతి సంవత్సరం వస్తాం.
మీకు ఎలా అనిపిస్తుంది అమ్మ, రాముని గుడికి వస్తుర్రు, పూజలు చేస్తుర్రు?
బాగానే అనిపిస్తుంది. దేవుని కాడికి వస్తాం కదండి, మంచిగానే అనిపిస్తుంది.
నమస్కారం అందరికీ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
మీరు ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుర్రమ్మా టెంపుల్కి, గుడికి?
First time.
First time అమ్మ. మీకు ఎలా అనిపిస్తుంది అమ్మా ఈరోజు?
చాలా బాగా అనిపిస్తుంది.
మీరు ప్రతిసారి వస్తారా లేకపోతే
ఈసారే ఫస్ట్ టైం. చాలా బాగా అనిపించింది.
అంటే ఈరోజు రోజానే వచ్చిరా లేకపోతే ప్రతి వారం అలా వస్తారు?
లేదు లేదు, ప్రతి వారం వారం వస్తామయ్యా మేము, ప్రతి వారం వారం వస్తాము. ఈరోజు karthika pournami కాబట్టి జనాలు కూడా బాగా వచ్చినారు, సంతోషంగా ఉంది అందరికీ.
ఏర్పాట్లు ఎలా ఉన్నాయి?
ఏర్పాటు బాగా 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 చేసినారు, దేవస్థానంలో బాగా చేసినారు, ఏర్పాట్లు కూడా బాగా చేసినారు అయ్యా. మహానుభావ, సంతోషం అయ్యా.
గుడి కట్టడానికి పైసలు తీసుకున్న తానిసా దగ్గర బందీ ఖానాలా బందీ చేస్తాడు తానిసా డబ్బు లేకపోతే. రాముడు లక్ష్మణుడు ఇద్దరు వచ్చి ఇక్కడ 2 రోజులు ఉంటారు. karthika pournami రోజారు పక్కన మూసి ఉందిగా రివర్లా డుబ్కి చేసి దీపాలు ఆ స్నానం పుణ్యస్నానం చేసి దీపం ముట్టిస్తారు.
మూసీ రివర్ అంటారు
ఆ నుండి ఈ ప్రత డుబ్కి పూర్ణం karthika pournami స్టార్ట్ అయింది. ఇక్కడ స్వయంభూ ఉన్నారు రామలక్ష్మణుడు ఇక్కడ ఆ 2 డేస్.
ఇక్కడ.
ఇక్కడ నుండి మళ్ళా గోల్కొండ ఫోర్ట్ పోయి తానిసాని డబ్బులు ఇచ్చి రామదాసు గుఫాన్ని ఇసుకు వెళ్ళిపోతారు. ఆ చరిత్ర ఉంది. ఇది 5 years 5 సుమారు పాత గుడి. ఇది చాలా గొప్పది. లక్షల జనం వస్తారు ఇక్కడ.
ప్రతి సంవత్సరము
లేదు, ఎవ్రీడే మేము ఇక్కడ వాలంటరీ ఎవ్రీడే వస్తాం.
మీరు వాలంటరీ? ఓకే.
లక్షల జనం వస్తారు. karthika pournami, శ్రీరామ్ నవమి, కృష్ణ జన్మాష్టమి, వైకుంఠం ఏకాదశి, ప్రతి శనివారం బయట అన్నదానం ఉంటుంది.
ప్రతి శనివారం అన్నదానం
అన్నదానం బయట బయట ఉంటుంది. చాలా ఫేమస్ గుడి హైదరాబాద్లో ఫస్ట్ వన్ గుడి ఇది. రామ్ లక్ష్మణ్ వచ్చారు ఇక్కడ, స్వయంగా వచ్చినారు ఇక్కడ పూజ చేసారు ఆ కాలంలో.
చిన్నగా ఉన్నప్పుడు ఎప్పుడో చూసినాము. దగ్గర దగ్గర 55 సంవత్సరాల నుంచి మేము వస్తూనే ఉన్నాము. మాకు తెలివి వచ్చి నుంచి 5 సంవత్సరాల నుంచి మేము వస్తూనే ఉన్నాము. మాకు తెలివి వచ్చి నుంచి ఇక్కడ సంఘం చాలా పెద్దది. మేము వచ్చి స్నానం గీనం చేసుకొని పూజ గిట చేసుకొని ఇక్కడ అంతా పూజ గిట చేసిన తర్వాత మేము తీసుకొచ్చినవి అన్నీ తినేసేసి వెళ్ళే వాళ్ళము. ఎవ్రీ ఇయర్ వస్తామండి. చాలా పెద్ద పెద్ద శివాలయం అంటే చాలా పెద్ద శివాలయము. ఇక్కడ లోపల కూడా అది సీతమ్మ వారిది ఇట్లా రాయి ఉండేనండి. అది అక్కడ నుంచి తీసుకొచ్చి అయోధ్యకి వెళ్ళి రాముడు అయోధ్యకి వెళ్ళి తీసుకొచ్చిండ్రండి. అవి రాయి నీళ్ళల్లో వేస్తే కూడా మునిగేది కాదు. మేము చేయి పెట్టి ఇట్లా ఒత్తే వాళ్ళము చిన్నగా ఉన్నప్పుడు. ఇది లేదు, ఇప్పుడు కనిపించట్లేదు. చాలా అంటే చాలా పెద్దదండి. ఎన్నో మాకు తెలుగున్నప్పటి నుంచి వస్తున్నామండి. మాది ఇక్కడదే ఏరియా. నమస్కారం.
మీరు లోకల్ ఇక్కడ?
మేము ఇక్కడనేనండి లోకల్. మేము చాలా అంటే చాలా పబ్లిక్ వస్తారండి. ఈ కార్తీక మాసం నెల మొత్తంలో వస్తారండి. చాలా అంటే చాలా మంది వస్తారు. అసలు ఎంత పబ్లిక్ అంటే అంత పబ్లిక్ వస్తారండి, చాలా మంది.
ప్రతి
ప్రతి సంవత్సరం వస్తామండి. మేము కూడా ప్రతి సంవత్సరం వస్తాం. ప్రతి మంది కూడా ప్రతి సంవత్సరం వస్తారు. లోద వాళ్ళు అయితే వాళ్ళ పెళ్ళైన కొత్తలా ఇక్కడ స్నానం చేపిస్తారు. తర్వాత ఒడిబియ్యం పోస్తారు వాళ్ళకి. తర్వాత కొంగు ముడేస్తారు వాళ్ళకి. మళ్ళీ 7 సుట్లు అదే ప్రదక్షిణలు చేపిస్తారు. వాళ్ళు కూడా నైవేద్యం పెడతారు, అందరికీ భోజనాలు పెడతారు. లోద వాళ్ళు కూడా చాలా చాలా బాగా చేస్తారండి ఇక్కడ. అందరికీ మళ్ళీ పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి సంఘంలో స్నానం చేపిస్తారండి ఇద్దరికి కూడా.
ఆంధ్రప్రదేశ్ కడప డిస్టిక్. ఇక్కడ మేము 2010 నుంచి ఉంటున్నాము. 2010 నుంచి మేము ఇక్కడికి వస్తున్నాము ఎవ్రీ ఇయర్.
2010 నుంచి మీరు ఇక్కడికి వస్తున్నారు.
ఇక్కడికి వస్తున్నాం. ఇది టెంపుల్ అన్నది ప్రత్యేకత బాగా అన్ని మెయిన్ కార్తీక మాసంలో.
మీకు తెలుసా ప్రత్యేకత టెంపుల్?
కార్తీక మాసం గురించి అంతే. కార్తీక మాసం ప్రత్యేకత అయితే శివునికి ప్రత్యేకత. ఆ శివునికి బాగా పూజలు చేస్తారు. ఈ టైంలో దీపారాధన చేసేసి మనకు కావాల్సిన, మనం కోరుకున్న కోరికలు నెరవేరుతాయి అనేసి ఇక్కడికి వస్తాం.
జై శ్రీరామ్.
మీరు ఎన్ని సంవత్సరం నుంచి టెంపుల్కి వస్తున్నారు?
అంటే ప్రతి ఇయర్ వస్తాం. ఇది అమ్మమ్మ వాళ్ళ ఊరు అనమాట. ప్రతి ఇయర్ వస్తాం అనమాట.
ప్రతి సంవత్సరం నుంచి మీరు రామాయణం గుడికి వస్తారు.
వస్తాం.